Welcome to Mega Nine. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ఏదైతే గతంలో తప్పుడు మెడికల్ ధృవీకరణ పత్రాలతో బెయిల్ పొందారనే అభియోగాలపై తీవ్ర దుమారం లేపిన బోరుగడ్డ అనిల్ వ్యవహార వ్యవహారాన్ని ఈరోజు హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు ఏపీ పోలీసులు. ఈ నేపథ్యంలో కోర్టు ధిక్కరణ కింద బోరుగడ్డ అనిల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడాను పోలీసులు అటు హైకోర్టుకి ఏదైతే న్యాయస్థానంలో ఒక నివేదికలాగా కూడాను చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో హైకోర్టు బోరుగడ్డ అనిల్ వైఖరిపై తీవ్రంగా స్పందించింది. గతంలో ఏదైతే బెయిల్ సంబంధించిన గడువు ముగిసినా సరే ఎందుకని మీరు రాజమండ్రి సబ్ జైలు వద్ద పోలీసులకి లొంగిపోలేదని చెప్పి కూడాను అడగటం జరిగింది. అంతేకాకుండా తన తల్లికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు, ఏదైతే ఆరోగ్యానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారని చెప్పి కూడాను గుంటూరు జిల్లాకు చెందిన ఒక హాస్పిటల్ ధృవీకరణ పత్రాలు గతంలో హైకోర్టులో అందించి వాటి ద్వారా ఆ బెయిల్ పొందిన బోరుగడ్డ అనిల్ ఏదైతే హైకోర్టులో దాఖలు చేశారో ఆరోగ్యపరమైన ధృవీకరణ పత్రాలు అవన్నీ కూడా నకిలీవని ఎవరిదైతే సంబంధిత లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించి వారెవరూ కూడా ఆ సర్టిఫికేట్లు ఇవ్వలేదని చెప్పి కూడాను ఏపీ పోలీసులు హైకోర్టులో చెప్పిన విషయము మనందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో ఈరోజు హైకోర్టులో ఏపీ పోలీసులు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఖచ్చితంగా కోర్టు ధిక్కరణ అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద బోరుగడ్డ అనిల్పై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడాను వారు హైకోర్టుని అడగడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఈయన సమయానికి ఎందుకని రాజమండ్రి సబ్ జైలు వద్ద లొంగిపోలేదు, అలాగే తనకు తల్లికి సంబంధించిన ఏదైతే గుండె సంబంధిత వ్యాధి ఉందా లేదా, ఆమె వైద్య చికిత్సలు చేశారా, ఆపరేషన్లు అటువంటి ఏమైనా జరిగాయా లేదని చెప్పి కూడాను హైకోర్టు ఆరా తీసింది. అంతేకాకుండా వైద్యపరమైన పరీక్షలతో పాటు ఆవిడ ఎందుకని ఎందుకని వైద్య పరీక్షలు చేయించుకున్నారు, ఎందుకు ఆపరేషన్ చేయించుకున్నారని దాని మీద కూడాను పోలీసులు విచారణ చేయాల్సిందిగా కూడా ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా బోరుగడ్డ అనిల్ మిస్గైడ్ చేసి ఇటు ఆసుపత్రికి సంబంధించిన ఒక నకిలీ ధృవీకరణ పత్రం సమర్పించిన నేపథ్యంలో దానిపై కూడా చర్యలు తీసుకోవాలి. వీటినన్నింటినీ కూడా పొందుపరిచి ఒక సీల్డ్ కవర్లో ఒక నివేదికను హైకోర్టుకు సమర్పించాల్సి ఉంటుందని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం పోలీసుల్ని ఆదేశించింది. అయితే ఓవరాల్గా కూడాను గతంలో బోరుగడ్డ అనిల్ వ్యవహారంలో పోలీసులు కావాలని తనపైన ఓవరాక్షన్ చేస్తున్నారని, ఉద్దేశపూరితంగా తనను ఇబ్బంది పెడుతున్నారని, తనను చిత్రవదలకు గురి చేస్తున్నారని, తను చాలా పోలీసుల చేత ఇబ్బందులు పడుతున్నారని చెప్పి కూడాను ఒక సెల్ఫీ వీడియో కూడాను ఎప్పుడైతే బెయిలు గడువు ముగియటానికి ముందు రోజు అటు బోరుగడ్డ అనిల్ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో వీటన్నిటిని పరిశీలించి బోరుగడ్డ అనిల్పై ఒకవేళ చట్టపరంగా చర్యలు తీసుకుంటారా, ఏదైతే న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించి కంటైన్మెంట్ కోర్టు అంటే తప్పుడు నివేదికలతో బెయిల్ పొందిన బోరుగడ్డ అనిల్పై ఎటువంటి చర్యలు తీసుకుంటారో కొద్ది రోజుల్లో తేలిపోయే అవకాశం ఉంది. ఏవే ఏది ఏమైనా సరే ఏపీ పోలీసులు బోరుగడ్డ అనిల్ మెడకు గట్టిగానే ఉచ్చు బిగుస్తున్నట్లుగా తెలుస్తుంది.